నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాదక ద్రవ్యాలు ఉన్నాయి. ఇలా తీసుకోవడం వల్ల గవర్నమెంట్కి అగెనెస్ట్ ఏదైతే ప్రొహిబిటెడ్ ఏదైతే ఉందో మత్తు పదార్థాలు అనేది ఈ విధంగా ఎక్కువ వాడడం విదేశాల్లో నుంచి మన పాశ్చాత్య సంస్కృతి మనకు రావడం జరిగింది. ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో స్టూడెంట్స్ని టార్గెట్ చేసి మీ యొక్క జీవితాలంతా సర్వనాశనం చేస్తారు. మీరు ఎందుకు చదువుకుంటున్నారు చెప్పండి అమ్మా? మీ పేరెంట్స్ ఎందుకు చదివిస్తున్నారు మీకు? దీంట్లో ఎంతమంది డాక్టర్ కావాలనుకుంటున్నారమ్మా? ఎవరు లేరా డాక్టర్లు? పోలీస్ ఎంతమంది కావాలనుకుంటున్నారు? ఎవరెవరో ప్రొఫెషన్ ఏదో ఒకటి అనుకుంటారు కదమ్మా, అనుకున్నారా? దానికోసం అది చదివి లైఫ్లో ఒక గోల్ పెట్టుకుంటారు. మన పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిస్తుంటారు. మీకు మీ పేరెంట్స్ ఎంత కష్టపడతారో ఒకసారి ఒక గంట సేపు కూర్చొని ఆలోచించండి. గవర్నమెంట్ కాలేజ్ కానీ కార్పొరేట్ కాలేజ్ కానీ ప్రైవేట్ ఏదైతే చదివించేటప్పుడు వాళ్ళ యొక్క కష్టార్జితం, వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళ పిల్లలు బాగుండాలా, బాగా చదువుకోవాలా, ఏదో ఉద్యోగం తీసుకురావాలా, ఉద్యోగం తీసుకొచ్చిన తర్వాత మనం కూడా బాగుంటాం ఉద్దేశంతో పేరెంట్స్ కష్టం ఎట్లుంటుందంటే ఒకసారి ఊహించుకోండి. మీ పేరెంట్స్ ఫార్మర్స్ అయి ఉండొచ్చు, కూలీ పని చేసేవచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. ప్రతి గంట గంట కష్టపడుతూ ఉంటారు. అది వర్షం అనక రాత్రి పగలు ఎండ అన్ని తేడా లేకుండా పిల్లలు బాగా చదివించాలని చెప్పి కాన్సెప్ట్తో చదివిస్తూ ఉంటారు. వాస్తవం కాదా?